కృష్ణాష్టమి రోజున ఎందుకు కుర్రాలు ఉట్టి పగలగొడతారో మీకు తెలుసా? ఇది కేవలం ఆట కాదు, దాని వెనుక ఉన్న నిజమేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. చిన్నప్పుడు బృందావనంలో ఉన్న శ్రీకృష్ణుడు ఎప్పుడూ వెన్నదొంగే. గోపికలు ఎంత దాచినా, ఎంత ఎత్తులో పెట్టినా కృష్ణుడు తన గోప బాలులతో జట్టుకట్టి మొదట ఒకరు భుజంపై కూర్చోపెట్టి తర్వాత మరొకరు, అలా ఒకరి మీద ఒకరు ఎక్కి మానవ గోపురంలా ఏర్పడి మట్టి కుండలో ఉన్న వెన్న పాలమజ్జిగ తీస్తూ కృష్ణుడు ప్రత్యేకమైన అల్లరి చేసేవాడు. ఆ దృశ్యం చూసి గోపికలు ఎంత కోపంతో చూడాలనుకున్నా అపారమైన చిరునవ్వు, కళ్ళలో మెరుపు చూసి కరిగిపోతారు. కాలక్రమంలో ఈ వెన్న దొంగతనం కేవలం అల్లరే కాదు, ఒకరికొకరు అండగా నిలిచి ఏ ఎత్తైనా చేరగలమనే ఐక్యత, ధైర్యం, సహకారానికి ప్రతీకగా మారింది. అందుకే ప్రతి కృష్ణాష్టమి రోజున ఇదే సంప్రదాయాన్ని పండుగ వాతావరణంలో ఆడుతూ కృష్ణుడి బాల్యాన్ని గుర్తు చేసుకుంటారు. ఉట్టి పగలగొట్టడం కేవలం బహుమతి కోసం కాదు, కృష్ణుడి కాలంలో ఉన్న ఐక్యత, ధైర్యం, సరదా అవన్నీ కలిపిన దైవస్మరణ కోసం. మీకు చిన్ని కృష్ణుడు ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై హింద్.